పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకు అవసరమైన కనీస మౌలిక సౌకర్యాలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల రూట్ నిర్ధారణ కొరకు గురువారం ఉదయం ఖిల్లా గణపురం మండల పరిధిలోని దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లను రూట్ వారీగా తిరుగుతూ పరిశీలించారు.
అందరు ఊర్లో ఉండే వాళ్ళేనా?
అందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు.
వచ్చినప్పుడు మీరు గుర్తుపడతారు కదా?
పడుతుంది.
టోటల్ ఆఫ్ కిतना बोलिए? 07 27 మధ్యలో డిలీటర్ ఉన్నారు. డిలీటర్ ఎంత షిఫ్ట్ చేశారా లేదంటే? అందరు ఇక్కడనే ఉంటున్నారా, ఊరు పోతారా?
ఇక్కడనే ఉంటున్నాం.
డబల్ ఓట్స్ లేవు కదా వేరే చోట కూడా, ఇక్కడ కూడా చెక్ చేయాలి.
ఏం లేవు. లేవు, లేవు సార్.
హైదరాబాద్ నుంచి ఇప్పుడు టైం ఇక్కడ ఇంపార్టెంట్ ఓటర్స్ మార్క్ చేశారమ్మా? చేశారు. ఎవరున్నారు VIP voter?
ఇక్కడ మన దగ్గర.
జంగం పుష్ప.
ఆయన ఇక్కడనే ఎక్సర్సైజ్ చేస్తారు. వర్క్ అక్కడ ఉంది.